తమిళ వెట్రి కళగం సినిమా యాక్టర్ అయినటువంటి విజయ్ పెట్టినటువంటి పార్టీ పేరు. ఆ పార్టీ తరపున తాను ఇరవై ఇరవై ఆరు ఎన్నికలకి రంగంలో దిగుతున్నాను తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకంటూ ఆయన ఇప్పటికే ప్రకటించారు. అయితే ఇక ముందు సినిమాలు కూడా చేయను అంటూ స్పష్టంగా ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ముప్పై మూడేళ్లుగా సినిమా రంగంలో ఉన్నటువంటి తాను మరో ముప్పై మూడేళ్ల పాటు ప్రజలకి సేవలు చేయాలంటే కనుక ఖచ్చితంగా తాను సినిమా రంగానికి దూరంగా ఉండాల్సి ఉంది. తాను చిన్న గూడు కట్టుకుందాము, ఇసుక గూడు అంటూ సినిమా రంగంలో ప్రవేశించాను. తనకు రాజభవనం నిర్మించి ఇచ్చారు. అటువంటి ప్రజలకి తన సేవల ద్వారా ఇక ముందు సర్వీస్ అందించాలి, సినిమా కాకుండా ప్రజల భాగస్వామ్యంతో ప్రజలతో కలిసి పనిచేయడం ద్వారా వారి జీవన స్థితిగతులు మెరుగుపడడానికి తన వంతు పాత్ర పోషించాలని నిర్ణయం తీసుకున్నానంటూ దళపతి విజయ్ చెప్పారు. ఇది ఒక శుభ పరిణామంగానే చెప్పాల్సి ఉంటుంది. అయితే తమిళనాడు పాలిటిక్స్లో బలమైనటువంటి శక్తులు ఉన్న నేపథ్యంలో మూడో శక్తికి ఉండేటటువంటి అవకాశము చాలా తక్కువగానే గడిచిన మూడు నాలుగు దశాబ్దాలుగా కనిపిస్తూ ఉంది. ఏఐఏడీఎంకే, డిఎంకే ముఖాముఖి పోటీ పడుతున్నటువంటి తరుణంలో మధ్యలో వచ్చినటువంటి పార్టీలన్నీ లేచిపోయాయి. అంటే ఇప్పుడు దళపతి విజయ్కి ఎంతటి క్రేజ్ ఉందో అప్పట్లో శివాజీ గణేషన్ ఒక పార్టీ పెట్టినా శివాజీ గణేషన్ ఎవరూ పట్టించుకోలేదు, ఆయన పక్కకి వెళ్ళిపోయారు. తర్వాత కాలంలో చూస్తే కనుక కెప్టెన్ విజయకాంత్ పెట్టినటువంటి పార్టీ కూడా పక్కకి వెళ్ళిపోయింది, అది దాన్ని కూడా నిలబదొక్కుకోలేదు. ఇక ఆల్ ఇండియా స్థాయిలోనే ప్రఖ్యాతి చెందినటువంటి కమల్ హాసన్ పెట్టినటువంటి పార్టీ పూర్తి స్థాయిలో వైఫల్యమై చెందింది. అంతేకాకుండా ఆయన కూడా కనీసం ఎమ్మెల్యేగా కూడా కమల్ హాసన్ నెగ్గలేదు. ఇక రజనీకాంత్ పార్టీ పెడతాడు, ముందుకు వస్తాడని చాలామంది ఎదురు చూశారు. కానీ రజనీకాంత్ మొత్తం పరిస్థితిని అంతా అధ్యయనం చేసిన తర్వాత ఆయన ముందుగానే వెనుకంజ వేశాడు. ఈ వాతావరణంలో ఇప్పుడు విజయ్ తీసుకున్నటువంటి డెసిషన్, ఆ పొలిటికల్ కెరియర్ ఎలా ముందుకు నడుస్తుంది? ఆయన చివరి వరకు పోరాటం చేస్తాడా, లేదంటే గతంలో పార్టీ పెట్టి సూపర్ సక్సెస్ అయినటువంటి ఎంజీఆర్ సినిమా రంగం నుంచి వచ్చినటువంటి డైరెక్ట్గా రంగంలోకి వచ్చి ఒక పార్టీని పెట్టినటువంటి, అంటే డిఎంకే పెట్టినప్పటికీ డిఎంకేకి ఉండేటటువంటి మూలాలు అన్నాదురై వీళ్ళంతా వేరు, ఆ రంగం వేరే నుంచి వస్తుంది. అంటే సినిమా రంగానికి సంబంధం ఉన్నప్పటికీ అన్నాదురై కావచ్చు, తర్వాత కరుణానిధి కావచ్చు, ఎంజీఆర్ కావచ్చు, వీళ్ళంతా పనిచేసి ఆ పార్టీని నిలబెట్టారు. కానీ డిఎంకే నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక నటుడిగా తన పార్టీ పెట్టినటువంటి సక్సెస్ అయినటువంటిది ఎంజీఆర్ఏ. ఆ తర్వాత ఎన్టీ రామారావు కూడా ఆయన మార్గదర్శకమయ్యాడు. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు విజయ్ పెడుతున్నటువంటి తీసుకున్నటువంటి నిర్ణయం గత వైఫల్యాలు చూస్తే కనుక శివాజీ గణేశన్ కావచ్చు, విజయకాంత్ కావచ్చు, కమల్ హాసన్ కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా వైఫల్యం చెందడము, రజనీకాంత్ వెనుకంజ వేయడం, ఈ నేపథ్యంలో విజయ్ ఎంత మేరకు సక్సెస్ అవుతాడు అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి ఒకవైపు. ఇంకోవైపు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ జనసేనకి నిజానికి పవన్ కళ్యాణ్ సినిమాలు, విజయ్ సినిమాలు చాలా వరకు ఈ తెలుగులో ఈయన తీసిన సినిమాలను తమిళంలో ఆయన రీమేక్ చేసుకున్నారు. ఆయన తమిళంలో తీసిన సినిమాలను ఈయన తెలుగులో పవన్ కళ్యాణ్ రీమేక్ చేశారు. వీళ్ళిద్దరికీ చాలా సాన్నిహిత్యము, సామీప్యము కనిపిస్తూ ఉంటుంది. ఆ నేపథ్యంలో ఇప్పటికైనా సరే పవన్ కళ్యాణ్ జనసేనను ముందుకు తీసుకెళ్ళడానికి సినిమా రంగానికి స్వస్తి చెబుతారా? ఇంతవరకు కూడా జనసేన ఎంతటి విజయం ఇరవై నాలుగు ఎన్నికల్లో సాధించినప్పటికీ జనసేన రాష్ట్ర స్థాయి పార్టీగా పూర్తి స్థాయిలో ఇంకా నిర్మాణం జరగలేదు. రాష్ట్ర స్థాయిలో ఆ పార్టీకి సంబంధించినటువంటి శాఖలు కూడా ఏర్పాటు కాలేదు. బలమైనటువంటి పటిష్టమైనటువంటి ఒక ప్రాంతీయ పార్టీగా ఆవిర్భవించడం అనేది జరగలేదు. ఇంకా కొన్ని జిల్లాలకు పరిమితమైనటువంటి ఉప ప్రాంతీయ పార్టీ హోదాలోనే ఉంది. ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఇప్పటికీ వచ్చిన స్థానం ఉన్నప్పటికీ ఇంకా పవన్ కళ్యాణ్ సినిమాల్లోనే యాక్ట్ చేయడం, ఇంకో రెండు మూడు సినిమాలు ఆయన వరుసలో ఉన్నాయని చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పార్టీ మీద సీరియస్ గా దృష్టి పెడతాడా? భవిష్యత్ ముఖ్యమంత్రిగా ఎమర్జ్ కావడానికి ఒక డేరింగ్ డెసిషన్ తీసుకుంటాడా లేదా అనేది చాలా అంటే రాజకీయ వర్గాల నుంచి వ్యక్తమవుతున్నటువంటి ఆసక్తి. నిజానికి పవన్ కళ్యాణ్ ఇంకా సినిమాల్లో యాక్ట్ చేయాలి, రాజకీయాల్లో సాధించినా సాధించకపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఆయన అభిమానులు లక్షల మంది కోరుకుంటున్నారు. కానీ జనసేన నిజంగానే రేపు ప్రత్యామ్నాయంగా ఆల్టర్నేటివ్ ఫోర్స్గా అటు జగన్మోహన్ రెడ్డికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఆల్టర్నేటివ్ ఫోర్స్గా ఎదగాలంటే పార్టీ నిర్మాణం అనేటటువంటిది పూర్తి స్థాయి సమయం కేటాయించడం అనేది చాలా అవసరము. మరి పవన్ కళ్యాణ్ విజయ్ తీసుకున్నటువంటి డెసిషన్ని రోల్ మోడల్గా తీసుకుంటాడా, లేదా సినిమాలు యాక్ట్ చేస్తూ రాజకీయం కూడా నడుపుతాననేటటువంటి ద్వైతీ భావంతో ముందుకు కొనసాగుతాడా? అదే అయితే కనుక తెలుగుదేశం పార్టీకి ఒక అనుబంధంగానే కొనసాగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆల్టర్నేటివ్ ఫోర్స్గా ఎదగడానికి కానీ, లేదంటే భవిష్యత్తులో ముఖ్యమంత్రి స్థానాన్ని క్లెయిమ్ చేయడానికి కానీ ఆయనకు ఉండేటటువంటి అవకాశాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఎందుకంటే తెలుగుదేశం పెద్ద పార్టీ, తెలుగుదేశంతో ఆయన కలిసి ఉన్నాడు కనుక పెద్ద పార్టీకే ముఖ్యమంత్రి పదవి దక్కడం అనేది సహజ న్యాయంగానే ఉంటుంది. మరోవైపు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ఎటు వైఎస్ఆర్సీపీఏ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఇక కోట్లాది మంది ఆయన అభిమానులు కావచ్చు, జనసేనని అభిమానించేటటువంటి రాజకీయ కార్యకర్తలు కావచ్చు, పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిగా చూడడం ఎప్పుడు అనేటటువంటి ఆశతోటి ఎదురు చూస్తున్నారు. ఆయన ఒక డేరింగ్ డెసిషన్ తీసుకోవడంలో ఎందుకు వెనుకంజ వేస్తున్నాడు అంటే ఇంకా రాజకీయాల్లో తనకు పట్టు చిక్కలేదనుకుంటున్నారా, లేదంటే భవిష్యత్తులో జనసేన రాష్ట్ర స్థాయి పార్టీగా తయారు చేసి మెయిన్ ఫోర్సెస్కి ధీటుగా నిలపగలననేటటువంటి నమ్మకం రాలేదా? ఇది ఏదేమైనప్పటికీ కూడా ఈ రాజకీయాల్లో మాత్రం పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో రాణించాలంటే ఒక కఠినమైనటువంటి దృఢమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా కనిపిస్తుంది.